ఆంధ్ర అప్పుల ఊబిలోకి కూరుకుపోతోందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఎంత పంచారు? రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇలా నలభై లక్షల మంది రైతులకు ఇచ్చి ఉంటారు. ఈ మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు. తర్వాత అమ్మఒడి పేరుతో మరో నలభై లక్షల మందికి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. ఈ మొత్తం ఆరు వేల కోట్ల రూపాయలు. ఈ రెండు పథకాలే భారీవి. ఇక రెండు లక్షల మంది డ్రైవర్లకు పదివేలు ఇచ్చారు. ఇక ఏ పథకమూ అమలు చేయలేదు. అంటే మొత్తంగా ఎనభై రెండు లక్షల మందికి అటు ఇటుగా పదివేల కోట్ల రూపాయలు మాత్రమే పంచారు. కానీ ఈ సంక్షేమం పేరుతో ప్రభుత్వం చేసిన అప్పులు ఎంతో తెలుసా? పంచిన దానికన్నా ఏడు రెట్లు ఎక్కువ, అంటే డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు. నమ్మశక్యం కాకున్నా ఇది నిజం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో ముప్పై ఐదు వేల కోట్ల వరకు అప్పు తీసుకుంటామని ప్రతిపాదించారు. కానీ ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి అంతకు రెండింతలు అప్పు చేశారు. ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ప్రభుత్వం చేసిన అప్పు డెబ్బై ఏడు వేల కోట్లు. ఓ ఆర్థిక సంవత్సరంలో ఓ రాష్ట్ర ప్రభుత్వం ఇంత భారీగా అప్పు చేయడం చరిత్రలో లేదు. ఐదేళ్ల కాలంలో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ఇరవై వేల కోట్లు మాత్రమే కాదు. ఈ అప్పుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని రకాల ఆప్షన్స్ను వాడుకుంది. ఆర్బీఐ బాండ్లు, ఎఫ్ఆర్బిఎం పరిమితిని పెంచుకుని వాడుకోవడం, ఉద్యోగుల నిధులు వాడుకోవడం, కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా నిధులు తీసుకోవడం, ఇలా అప్పులు పుట్టడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా వదిలిపెట్టలేదు. ఇలా మొత్తంగా డెబ్బై ఏడు వేల కోట్లు అప్పు చేసింది. ఇంత అప్పు చేసినా ప్రజలకు మేలు చేసేవి ఏమైనా చేశారా అంటే లేదు. కనీసం బడ్జెట్ లక్ష్యాలను కూడా అందుకోలేదు. గత ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అంచనా రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. మొత్తంగా మార్చి నెలాఖరు ఖర్చు పెట్టింది ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లు మాత్రమే. ఇందులో డెబ్బై ఏడు వేల కోట్ల అప్పు, అంటే నికరంగా ఏపీకి వచ్చిన ఆదాయం ఒక లక్ష పదిహేను వేల కోట్లకు అటు ఇటుగానే. ఇందులో చివరి ఏడాదిలో ఉద్యోగులకు సగం జీతం కోత పెట్టేసి ఐదు వేల కోట్లు అప్పు తర్వాత ఆర్థిక సంవత్సరానికి ఫార్వర్డ్ చేసుకున్నారు. దీన్ని కూడా కలిపితే అప్పు ఎనభై వేల కోట్లు దాటిపోతుంది. అటు ఇటుగా ఎనభై లక్షల మంది ప్రజలకు డబ్బులు పంపిణీ చేసిన ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరిపై అప్పుల భారం మోపారు. ఎంతో తెలుసా? అక్షరాల పదిహేను వేల నాలుగు వందల రూపాయలు. ఐదు కోట్ల మంది తలపై మొదటి పది నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల అప్పు పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ఉన్న అప్పుతో పోలిస్తే ఇది నలభై వేల వరకు ఉండొచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎనభై లక్షల మందికి పంచడానికి ఐదు కోట్ల మందిపై అప్పుల భారం వేస్తున్నారు. అది కూడా భరించలేనంతగా.
ఇలా అప్పులు చేస్తున్నప్పటికీ వివిధ ట్యాక్స్లు, కరెంటు బిల్లులు పెంచడం ద్వారా ఇప్పటికే చాలా మొత్తం రాబట్టుకున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ట్యాక్సులు పెంచి వసూలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిపోయారంటూ చంద్రబాబును ఇప్పటికీ వైసీపీ నేతలు నిందిస్తూ ఉంటారు. లక్షల కోట్లు అప్పు చేశారంటూ ఆరోపిస్తూ ఉంటారు. నిజానికి చంద్రబాబు హయాంలో ఐదేళ్లలో చేసిన అప్పు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు. ఈ మొత్తానికి సంపదను సృష్టించారు. పోలవరం నిర్మాణం డెబ్బై శాతం పూర్తయింది. అమరావతిలో పదివేల కోట్లు ఖర్చు పెట్టారు. సాగునీటి ప్రాజెక్టులన్నీ పరుగులు పెట్టాయి. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి. ప్రజల తలసరి ఆదాయం లక్షన్నరకు పెరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏడాదిలో డెబ్బై ఏడు వేల కోట్లు అప్పు చేసినా పోలవరం ఎక్కడిదక్కడే ఉంది. అమరావతిని నిర్వీర్యం చేశారు. సాగునీటి ప్రాజెక్టులో ఒక్క పని జరగలేదు. ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయాయి. కానీ వైసీపీ నేతలు, వారికి మద్దతుగా ఉండేవారు మాత్రం ధనవంతులైపోయారు.